నెల రోజుల నుంచి ఆంధ్రప్రదేశ్ వెలిగిపోతుంది, వెలిగిపోతుంది. మంటల్లో, నిప్పుల్లో, అకృత్యాల్లో, హత్యల్లో, అత్యాచారాల్లో, దాడుల్లో, దౌర్జన్యాలతో ఆంధ్రప్రదేశ్ వెలిగిపోతుంది. నాకు తెలిసి, సరే మనమంటే చిన్నోళ్ళం కానీ ఇంతకుముందు ఎవరైనా కనుక పెద్దలు ఎప్పుడు చూసి ఉండరు ఇన్ని దారుణాలు, ఇన్ని అకృత్యాలు. అధికారం వచ్చిన నెల రోజులు తిరగకముందే ఇన్ని కక్షలు, ఈ స్థాయిలో కక్షపూరితం, ఇన్ని అకృత్యాలు, దారుణాలు ఎవరన్నా చూసారా? ఎవరన్నా పెద్దోళ్ళు ఉంటే చెప్పండి అబ్బా, తెలుసుకుంటాం ఏ ప్రభుత్వంలో ఇన్ని దారుణాలు జరిగాయో. అయ్యా నీ పాసుగుల గాయాలతో రక్తమోడుతూ పరిగెత్తుకుంటూ పోలీస్ స్టేషన్కి వెళ్తే అక్కడ పట్టించుకోలేదని పరిగెత్తుకుంటూ రోడ్ల మీద మెజిస్ట్రేట్ దగ్గరికి వెళ్ళే సంఘటనలు ఎవరన్నా చూసింటారా? ఐదో తరగతి చదివే చిన్ని బుజ్జమ్మ మీద ముగ్గురు తెగించి బరి తెగించి అంత అన్యాయంగా అత్యాచారం చేసి ఆ కాలువల్లో పడేస్తే పోలీసులు ఎతుకుతూ ఉన్నారు ఏడ దొరుకుతుందో అని. ఏడన్నా చూసింటారా? ఇట్లాంటి సంఘటనలు జరిగితే కనీసం హోంమంత్రి వెళ్ళి అక్కడికి వెళ్ళాలి అంటే ఎంత టైం తీసుకోవాలి? హోంమంత్రి సొంత నియోజకవర్గంలో 9వ తరగతి చదివే పాపను చంపేస్తే పక్కన సన్మానం చేయించుకున్న హోంమంత్రి గారు ఆ పాప మృతదేహాన్ని చూసి వాళ్ళ కుటుంబానికి ధైర్యం చెప్పే టైం లేదా? వెలిగిపోతుంది ఆంధ్రప్రదేశ్, వెలిగిపోతుంది. ఇన్ని దాడులు, ఒక మీడియా ఆఫీస్ను తగలబెట్టేస్తే ఆవు నిప్పుల్లో వెలిగిపోతుంది ఆంధ్రప్రదేశ్, వెలిగిపోతూ ఉంది. అమ్మాయి ముందే తండ్రిని చంపేసే ప్రేమోన్మాదులతో వెలిగిపోతుంది ఆంధ్రప్రదేశ్, వెలిగిపోతూ ఉంది. రాజకీయపరమైన కక్షలు, ఒక ఎమ్మెల్యే కార్ రూఫ్ ఎక్కి జేసీబీని ప్రొక్లైనర్ని దగ్గర పెట్టుకొని ఇంకొకరి ఇల్లు కూల్ చేసి అంతగా వెలిగిపోతుంది. అడ్డొచ్చిన పోలీసులను దొబ్బి అవతల పడేసి అంతగా వెలిగిపోతుంది. ఇన్ని దారుణాలతోన, ఇన్ని అకృత్యాల, ఇన్ని దౌర్జన్యాల, ఇంత హింసన ప్రజాస్వామ్యంలో ఇంతనా? నెల రోజులు ఇన్ని జరగంది ఎక్కడ, మనం చూడంది ఎక్కడ? ఒక్కరోజు చూడకుండా ఉన్నామా? ఒక్కరోజు చూడకుండా ఉన్నామా? ఇంతి బాబా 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 బాబోయ్ వెలిగిపోతుంది. అసలు ఊహించను కూడా ఊహించలే. ప్రభుత్వాలు మారితే మారినాయి, మంచిగా పాలిస్తే పాలించని, నచ్చకపోతే జనాలు ఇంకోరిని ఎంచుకుంటారు, నచ్చితే కంటిన్యూ చేస్తారు. అంతేగాని ఇన్ని అకృత్యాలు, ఇన్ని దారుణాలతో బా ఎంత నాశనం చేయాలో చెప్పిన అంతా నాశనం చేసేశారు. ఇప్పుడు ఈ బాధితులు వాళ్ళకి అవకాశం ఇచ్చినప్పుడు వాళ్ళు ఊరుకుంటారా? మళ్ళీ నాశనం, సర్వనాశనం చేసేశారు కదా ఏపీని. ఊహ కన్నా అంత నాశనం చేశారయ్యా. ఛీ.